telugu మాట్లాడే ప్రతి ఒక్కరికి ఒక రాష్ట్రం ఉండాలని ఆంధ్ర రాష్ట్రంగా మద్రాసు నుంచి విడిపోయి మనము ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడ్డాం. ఆ ఆంధ్ర రాష్ట్రం సమైక్య ఆంధ్ర రాష్ట్రాన్ని అన్నదమ్ములుగా ఉన్నటువంటి telugu రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా అని అడుగుతున్నాం. అలనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే మనమందరము ఈ రాష్ట్రాన్ని విడగొడుతున్నారని ధర్నాలు అన్నీ చేస్తే పవిత్రమైనటువంటి పార్లమెంట్లో తలుపులు వేసి విడగొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా అని అడుగుతున్నాం. ఈరోజు షర్మిలమ్మ గారు తెలంగాణలో ఉంటూ నేను ఆడబిడ్డ ఆడబిడ్డ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులను వెన్నుపోటు పొడిచి అక్కడ ఆమెది ఏమి చెల్లక అక్కడ ఉన్నటువంటి డబ్బులో అన్నీ వెదజల్లి ఏమి చేసినా అలా ఏం కాలేదు. కానీ ఆ డబ్బు అక్కడ తెలంగాణలో పోగొట్టుకొని మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నటువంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళను తీసుకొని వచ్చి ఈరోజు పార్లమెంటు టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటున్నటువంటి షర్మిలమ్మ కాదా అని మేము అడుగుతున్నాం. ఉదాహరణకు ఇక్కడే మా పెద్దలు ఎన్నో సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని ys కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నటువంటి నజీర్ అహ్మద్ అన్న గారికే అన్యాయం చేసినటువంటి షర్మిలమ్మ గారు ఈరోజు చెప్తున్నారు, నేను కాంగ్రెస్ వాదిని, జగనన్న బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డని అని. ఏమి ఇన్ని రోజులు మీకు రాజశేఖర రెడ్డి గారు కనపడలేదా? ఈరోజు మాత్రమే మీరు రాజశేఖర రెడ్డి బిడ్డ అని ప్రజలకు పదే పదే చెప్పుకుంటూ పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇది చేస్తాము, ప్రజలకు ఇది విన్నవిస్తున్నాము, ప్రజలకు మా మేనిఫెస్టో ఇది అని చెప్పుకుంటారు ఎవరైనా. కానీ షర్మిలమ్మ గారు పదే పదే వివేకానందరెడ్డి గారు, వివేకానందరెడ్డి గారు అని చెప్పుకుంటూ పోతున్నారు. చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఏ రోజైనా కానీ మా అవినాష్ అన్న కానీ మా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎవరికైనా సరే వాళ్ళు పిలిచినప్పుడే విచారణకు రాలేదా అని మేము అడుగుతున్నాం. న్యాయం ఒక పక్క, అన్యాయం ఒక పక్క జరుగుతోంది. ఎంతమంది అయినా సరే ఈ యొక్క అవినాష్ అన్న గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ అనగదొక్కాలంటే ఎలాగైతే లబ్బరి బాలును కింది కొడితే అంత ఎత్తుకు ఎగుతుందో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి అలాగే మా అవినాష్ అన్న గారు తప్పకుండా 100కి 100% గెలవబోతారు. ఆ యొక్క పార్టీకి నమ్ముకొని ఉన్న వాళ్ళను అన్యాయం చేసినటువంటి షర్మిల గారు ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా మనకు కొందరు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఒక ఓటు అట్లా ఒక ఓటు ఇట్లా అని మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఏమి అలనాడు రాజశేఖర రెడ్డి గారు ముస్లింల పక్షపాతి, అదేవిధంగా ఈరోజు కూడా మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల పక్షపాతి. 7 మందిని ఈరోజు క్యాండిడేట్లుగా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర చైర్మన్లను చేయడం జరిగింది, మున్సిపల్ చైర్మన్లను చేయడం జరిగింది, అలాగే ఇమాంలకు మౌజన్లకు గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. కాదా అని మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఎన్ఆర్సీ సిఏఏలకు పవిత్రమైనటువంటి అసెంబ్లీలో గతంలోనే తీర్మానం చేసి ఈ రాష్ట్రంలో రానికుండా చేస్తామని చెప్పినటువంటి ఘనత ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేసుకుంటున్నా. ఇప్పుడైతే ఎన్నెన్నో పార్టీలు వస్తున్నాయి. ఏమయ్యా కరోనా కష్టకాలంలో మీరందరూ ఏమయ్యారు? అంతేకాకుండా వరదల సమయంలో kadapa లో మీరు ఏమయ్యారు? ఈరోజు వచ్చేసి ప్రజలను మభ్యపెట్టి ఇది కాదు ఇది కాదని గారడి చూపిస్తే ప్రజలు, kadapa ప్రజలు నమ్మరు కాక నమ్మరు. ప్రజలు ఆల్రెడీ డిసైడెడ్ 175కి 175 రాష్ట్రంలో వస్తుంది. తప్పకుండా ఇక్కడ అంజద్ అన్న గారు, అవినాష్ అన్న గారు అఖండమైనటువంటి మెజార్టీతో గెలవబోతున్నారు. kadapa లో, kadapa జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బలుగు బలహీన వర్గాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. అంతేకాకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఎలాగైతే మా నజీర్ అహ్మద్ అన్న గారు వదిలి వచ్చారో ప్రతి ఒక్కరూ రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నా.